Audio Jungle. Audio Jungle.
الله أكبر الله أكبر الله أكبر ولله الحمد. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله.
ఓకే, వెళ్ళిపోండి. ఇటు వచ్చేసేయండి, ఇటు వచ్చేసేయండి, ఇటు వచ్చేసేయండి.
సో ఈరోజు ఇక్కడ పెనుబల్లిలో పీర్ల సావిడి మొదట మొహరం పండుగ స్టార్టింగ్ రోజు ఈరోజు కాబట్టి ముస్లిం సోదర సోదరీమణులు కుల మతాలకు అతీతంగా జరుపుకునే ఈ పండక్కి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడికి వచ్చి నన్ను ఎమ్మెల్యేగా చేసిన అమోఘ మెజారిటీని ఇచ్చిన అందులో ఈ ఊరు కూడా పెనుబల్లి కూడా ఒక భాగం. నన్ను ఎమ్మెల్యేగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇది వరకు ఎన్నడూ లేని విధంగా ఈ ఊర్లో అత్యంత మెజారిటీ ఇచ్చి మమ్మల్ని గెలిపించడం జరిగింది. దానికి పెనుబల్లి గ్రామ ప్రజలకందరికీ నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా పెనుబల్లిలో ఎటువంటి సమస్యలున్నా తీరుస్తామని చెప్పి ఆల్రెడీ చెప్పడం జరిగింది. లోకల్ నాయకులతో మాట్లాడి వాళ్ళకి ఏమేం సమస్యలు ఉన్నాయో ముందు తీసుకుంటున్నాము. మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరు చూస్తూనే ఉన్నారు, మొదట సంక్షేమము తర్వాత అభివృద్ధికి కూడా బాటలు వేసుకుంటూ మనము ముందుకు నడుస్తున్నాము. ఇది ఒక్క నెల రోజులే అయింది మనం అధికారంలోకి వచ్చి అన్నీ చక్కబెట్టుకొని ప్రతి గ్రామానికి ఏమైతే మనము మాటలు ఇచ్చున్నామో, ఏమేమి మనం పనులు చేస్తామని చెప్పామో అభివృద్ధి కానీ, అదేవిధంగా సంక్షేమం కోసం ఎవరైనా ఇప్పుడే చెప్పడం జరిగింది, పెన్షన్ మొదలుపెట్టింది కాబట్టి కొత్త పెన్షన్లు కానీ ఇవన్నీ యాప్లు మొదలైన తర్వాత ప్రజలందరూ సచివాలయం అక్కడికి వెళ్ళి సిబ్బంది ద్వారా మిమ్మల్ని మీ పేర్లు అప్లోడ్ చేసుకోవాలని. ఎందుకంటే గతంలో చాలామందికి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామందికి పెన్షన్లు తీసేయడం జరిగింది. ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరూ తిరిగి యాప్ ఓపెన్ అయిన తర్వాత దాంట్లో అప్లోడ్ చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మిగతావి కూడా మున్ముందుకి మనం చేసుకుంటూ పోతామని చెప్పి గ్రామస్తులకు మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమంలో కులాలకి మతాలకి అతీతంగా జరుపుకునే ఈ మొహరం పండుగ సందర్భంగా ఈరోజే మొదటి రోజు అని చెప్పారు. దీంట్లో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఇక్కడ లోకల్ నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, బీజేపీ నాయకులు, జన సైనికులు, అదేవిధంగా వీళ్ళందరితో కలిపి నా గెలుపు కోసం పాటుపడిన సిపిఐ నాయకులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.